Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో కృష్ణాలంకలో నిర్మిస్తున్న రిటైనింగ్ వాల్ స్టేటస్ని చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు మనం అయితే ఈ రిటైనింగ్ వాల్కి ఎండింగ్ పాయింట్ అయిన పద్మావతి ఘాట్ దగ్గర ఉన్నాం. ఈ పద్మావతి ఘాట్ వచ్చేసి బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. ఈ రిటైనింగ్ వాల్ వచ్చేసి యనమల కుదురు నుండి పద్మావతి ఘాట్ వరకు టోటల్గా 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా ఈ రిటైనింగ్ వాల్ వచ్చేసి 3 ఫేసులుగా అయితే నిర్మిస్తున్నారు. ప్రీవియస్గా చూసుకుంటే ఫేజ్ 1, ఫేజ్ 2 పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ప్రజెంట్ ఇప్పుడు ఫేజ్ 3 పనులు అయితే చివరి దశకు చేరుకున్నాయి. మీరు ఫేజ్ 1, ఫేజ్ 2 ప్రీవియస్ గవర్నమెంట్ టైంలోనే పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఫస్ట్ ఫేజ్ కింద 2.28 కిలోమీటర్లు రామలింగేశ్వర నగర్ నుండి కోటి నగర్ వరకు అయితే నిర్మించారు. దాని తర్వాత ఫేజ్ 2 వచ్చేసి 1.56 కిలోమీటర్లు కోటి నగర్ నుండి తారక రామానగర్ వరకు అయితే నిర్మించారు. ప్రస్తుతానికి ఫేజ్ 3 పనులు 1.25 కిలోమీటర్లు రిటైనింగ్ వాల్ వచ్చేసి 125 కోట్ల రూపాయలతో ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అయితే దీన్ని అయితే నిర్మిస్తుంది. ప్రజెంట్ ఈ ఫేజ్ 3 పనులు కూడా దాదాపు పూర్తవడానికి అయితే వచ్చేసినాయి. ఈ రిటైనింగ్ వాల్ వచ్చేసి 1.8 మీటర్ల లోతులో అయితే రాఫ్ట్ పద్ధతిలో పునాదులు వేస్తున్నారు, రాఫ్ట్ పద్ధతిలో. ఇంకా అలాగే ఈ రిటైనింగ్ వాల్ 3 అడుగుల వెడల్పు, 8.9 అడుగుల ఎత్తులో అయితే దీన్ని అయితే నిర్మిస్తున్నారు. ఫ్యూచర్లో చూసుకుంటే 12 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చినా తట్టుకునే విధంగా అయితే దీన్ని అయితే నిర్మిస్తున్నారు. ప్రీవియస్గా చూసుకుంటే 2009లో ప్రకాశం బ్యారేజ్కి హైయెస్ట్ ఫ్లడ్ వచ్చింది. అప్పుడు 11 లక్షల క్యూసెక్కుల వరద నీరుని సముద్రంలోకి విడుదల చేశారు. ఆ ప్రకాశం బ్యారేజీ కట్టినప్పటి నుండి ఇదే ఆల్ టైమ్ రికార్డ్ అన్నమాట. అంటే మా 11 లక్షల క్యూసెక్కుల వరద నీరుని క్రాస్ అవ్వలేదు అని. ఇంకా 12 లక్షల క్యూసెక్కుల వరద నీరు తట్టుకునే విధంగా నిర్మిస్తున్నారు కాబట్టి సేఫ్ అనే చెప్పాలి. ఇంకా ఈ రిటైనింగ్ వాల్ కనుక కంప్లీట్ అయిపోతే యనమల కుదురు, తారక రామానగర్, అయోధ్య నగరు, కృష్ణలంక ఈ ప్రాంత వాసులైతే చాలా ఆహ్లాదకరంగా, అంటే దీనిపైనే పార్క్ కూడా కడుతున్నారు, వాకింగ్ ట్రాకు, జిమ్ము ఇవన్నీ కడుతున్నారు కాబట్టి ఈ ప్రాంత వద్ద మొత్తం ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్లస్ ఫ్లడ్స్ వచ్చిన, అంటే ప్రీవియస్గా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ ప్రాంత వాసులు అయితే వేరే చోటికి వెళ్ళడం, అక్కడ ఉండి పునరావాస కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడ కూడా వెళ్ళి స్టే అయ్యి వరదలన్నీ తగ్గిన తర్వాత మళ్ళీ రావడం అలా జరుగుతూ ఉండేది. ప్రజెంట్ ఇప్పుడు వరద వచ్చినా ఈ వాల్ ఉండడం వల్ల సేఫ్ అనే చెప్పాలి. ఇంకా దీనిపైన పార్కు కూడా నిర్మిస్తున్నారు కాబట్టి ఈ ప్రాంత వాసులకైతే చాలా చాలా బెనిఫిట్ అయిద్ది, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. పైనుండి కూడా మీరు ఏదైతే రిటైనింగ్ వాల్ పైనుండి వ్యూస్ కూడా చాలా బాగుండిద్ది. ఇన్కేస్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు గేట్స్ వదులుతారు కదా, ప్రకాశం బ్యారేజ్ గేట్స్, అప్పుడు కూడా వాటర్ వెళ్ళే ఇది చాలా చాలా బాగుంటుంది చూడడానికి కూడా. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ కూడా పెండింగ్లో ఉన్న వర్క్స్. వన్స్ ఇక్కడ ఈ ఏరియాలో కూడా వర్క్ కంప్లీట్ అయిపోతే టోటల్గా 5 కిలోమీటర్స్ రేడియస్ అంతా మొత్తం ఈ వాల్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.